సాయిరామ్ గురుగారు.
సాయిరామ్
గురుగారు, మనం ప్రతిసారి కూడా అంటే ముఖ్యంగా మన ప్రోగ్రామే వాస్తుకి సంబంధించిన ఇది కాబట్టి అంటే మన వాస్తు దోషాలతో పీడింపబడుతున్నాము అనేది అసలు ముఖ్యంగా ఎలా గుర్తించాలంటారు?
సాయిరామ్ సాయిరామ్. ఇప్పుడమ్మా కొత్తగా మనం ఒక ఇల్లు కట్టుకున్నాం, లేకుంటే ఇంట్లో మనం ఉంటున్నాం. కొన్ని గృహాలు ఏం చేస్తాయి అంటే వెంటనే రిజల్ట్ ఇస్తాయి. అంటే పాజిటివ్ కానీ నెగిటివ్. అంటే ఇల్లు వాస్తుకు బాగున్నప్పుడు వెంటనే ఆ యజమాని ఒక ప్లాట్ కొనేస్తారు. ఉదాహరణకు చెప్తున్నాను, డబ్బు లేకున్నా ఏదో సర్దుబాటు చేస్తుంది, కొనేస్తుంది. ఆ రోజు పది రూపాయలు కొన్నది ఇవాళ వంద రూపాయలు అవుతుంది. అంటే ఉదాహరణ చెప్తున్నానండి. అలాగనే కొన్ని ఇండ్లు అంటే పాజిటివ్ రిజల్ట్స్, ఇల్లు కట్టుకోగానే ఒక ప్లాట్ కొనేస్తారు, ఇల్లు కట్టుకోగానే మంచి వాహనం కొనేస్తారు. ఇవన్నీ కూడా ఒక మంచి శుభాలే.
ఓకే.
అలాగే మనకు నకారమైన శక్తి ఉన్నప్పుడు, వాస్తు దోషములు ఉన్నప్పుడు ఆ ఇంట్లో రాగానే కొన్ని గృహాలు వెంటనే ఒక హార్ట్ స్ట్రోక్ వస్తుంది, స్టెంట్స్ వేయాల్సి వస్తుంది, బైపాస్ సర్జరీ చేయాల్సి వస్తుంది, లేదంటే యాక్సిడెంట్స్ అవుతాయి, లేకుంటే ప్రమాదాలు అవుతాయి, లేకుంటే ఉద్యోగం అంటే ఇందులో వచ్చిన వెంటనే రెండు మూడు నెలలు కాకముందే ఏదో ఒక సస్పెండ్ చేయడము, తప్పు చేయకపోయినా కూడా ఒక్కొక్కసారి మనమే ఏంటంటే ఏదో ఆందోళన చెందేసి మనకు వద్ద రిజైన్ చేసి రావడము, అంటే ఇదంతా ఆర్థిక నష్టం కదా. ఎప్పుడైతే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి అని మనకు తెలుస్తుందో వెంటనే వాస్తు నిపుణుల్ని పిలిపించి చూపించుకొని మన గృహంలో ఎలాంటి వాస్తు దోషములు పీడిస్తున్నాయి, వాస్తు పురుషుడు పీడిస్తున్నాడా, లేదంటే అష్టదిక్పాలకులు పీడిస్తున్నాయా, లేదంటే ఏదైనా వాస్తు దుష్ట శక్తులు ఏమైనా పీడిస్తున్నాయా, పాప గ్రహములు మన గృహానికి ఏమైనా పీడిస్తున్నాయా, మన ఇంటి మీద నరఘోష, నరపీడ, శత్రువు పీడలు ఎలా ఉంటుందమ్మా, ఒక దృష్టి దోషము ఒక నరపీడగా మారిపోతుంది, ఒక నరదృష్టి అనమాట. ఆ నరపీడ ఏమవుతుందంటే అనారోగ్య పీడలు, మృత్యు పీడల వరకు దారి తీస్తుంది అనమాట. అందుకేనమ్మా ఈ గృహాలు ఎలా ఉంటాయంటే కొంతమందిని కట్టుకోగానే ఫలితాలు ఇస్తాయి. కొన్ని గృహాలు అయితే కట్టుకునేటప్పుడు మనము కోటి రూపాయలు ఇల్లు కట్టుకోవాలంటే అది రెండు కోట్లకు మూడు కోట్లకు దారి తీస్తుంటుంది. అప్పుడు కూడా మనం అబ్జర్వేషన్ చేయాలి, మనం అనుకున్నది ఏంటిది, ఇక్కడ అయ్యేది ఏంటిది, ఇంత ఎక్కువ అవుతుంది, మన దగ్గర డబ్బు లేదు, మనం బయట నుంచి తీసుకొచ్చి పెడితే మళ్ళీ ఇల్లు అమ్మేసి వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితులు వస్తాయి అనేది కూడా మనం ఆలోచన. ఇలా నెగటివ్ ఉన్నప్పుడు ఆ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటేనే జరుగుతాయండి. వాస్తు బాగుంటే హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు వస్తాయి, అభివృద్ధి చాలా బాగుంటుంది, ఆరోగ్యం చాలా బాగుంటుంది, ఆలోచన అయితే ఎంత బాగుంటుందంటే అంత మంచి ఆలోచన ఉంటుంది. కానీ మనకు vastu దోషాలు ఉంటే మాత్రం తప్పనిసరి. కొన్ని ఇండ్లు స్పీడ్గా, కొన్ని నెక్స్ట్ ఏం చేస్తాయంటే రిజల్ట్స్ అంటే మూడు సంవత్సరాలకి మూడున్నర సంవత్సరాలకి ఇస్తాయి కొన్ని ఫలితాలు. కొన్ని అయితే టెన్ ఇయర్స్ బాగుంటామండి, యావరేజ్లో ఉంటాం చక్కగా, అంటే పెద్దగా ఏం సంపాదించుకోం. మన పక్క వాళ్ళు ఒక పదివేలు గజం తీసుకుంటే ఈరోజు యాభై వేలు గజం అంటే అక్కడ ఏమవుతుందంటే, ఉదాహరణకు నాలుగు వందల గజాలు తీసుకున్నారనుకోండి, ఆ రోజులో ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నలభై లక్షలు పెట్టి స్థలం తీసుకుంటే ఇలా నాలుగు కోట్లు అవుతుంది. మనం చూస్తూ ఉంటాము, మనకు డబ్బు ఉండి కూడా కొనలేకపోతూ ఉంటాం. అంటే నష్టం పోయినట్టే కదా. వాళ్ళు కొన్నప్పుడు మనం డబ్బు ఇస్తాం, ఆర్థిక సాయం కూడా చేస్తాం. ఆ ప్లాట్ కొనుక్కుంటారు నలభై లక్షలకి, వాళ్ళు నాలుగు కోట్లు అవుతుంది. కానీ మనం నష్టపోయినట్టే కదా. ఇలాంటి సంఘటనలు మనకు ఆలోచన ఇస్తుందండి. గృహం మనం ఇంట్లో వచ్చిన తర్వాత ఏం సంపాదించుకున్నాం, మన ఆలోచన ధోరణి ఎలా ఉంది, ఎలాంటి కష్టాలు ఉన్నాయి, ఎలాంటి నష్టంలు ఉన్నాయి, చిన్న చిన్నవి సహజమంటే వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ కంపల్సరీ ఒక హార్ట్ స్ట్రోక్ వచ్చి ఒక సర్జరీ అయిందనుకో, ఆ ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ vastu దోషం ఉంటుంది. ఎలా అంటే నమ్మ ఉత్తరవాయు వీధిపోటు ఉందనుకోండి, తప్పనిసరిగా ఆ ఇంట్లో ఆర్థిక స్థిరత్వం ఉండదు. ఉద్యోగాలలో ఏదో సస్పెండ్ అయిన వాళ్ళు లేకుండా మనం రాజీనామా చేసిన ఇంట్లో వచ్చి కూర్చుంటాం. ఆర్థిక స్థిరత్వం ఉండదు, ఏమీ లేకుండా ఇంట్లో వచ్చి కూర్చుంటాం. కానీ మనం ఎన్నో రోజులు అడ్జస్ట్మెంట్ చేసి ఇల్లును గడుపుతాం, ఒక రోజు రెండు రోజులు కాదు కదా. అలాగే రోజులు తరాల పడి, ఎందుకంటే పిల్లలకు వాళ్ళకు భవిష్యత్తు ఉంది అంతే కదమ్మా. తెలివైన వాడు ఎప్పటికైనా మంచి ఉద్యోగాలు తీసుకున్నాడు, గొప్ప స్థాయికి వెళ్ళిపోతాడు. కానీ ఆ తెలివైన అబ్బాయికి కూడా vastu సపోర్ట్ ఉన్నప్పుడే కదా. ఎలా ఉంటుందంటే కొన్ని గృహాలు ఏంటంటే ప్రాణాలు తీసేస్తాయండి. ఎందుకంటే బయట మనం చూస్తూ ఉన్నాము, గొప్ప గొప్ప చదువులు చదువుకొని చిన్న బైక్ యాక్సిడెంట్లు ప్రాణాలు పోతున్నాయి. vastu దోషం కూడా ఒక కారణం కావచ్చు అంటాను నేను. ఎందుకంటే ఎన్నో గృహములు నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఎన్నో గృహములు చూస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఒకసారి అనంతపురం వెళ్ళినప్పుడు పాపం ఆయనకి ఉద్యోగం వచ్చేసింది, ఫస్ట్ మంత్ శాలరీ తీసుకోవాలి ఇంకొక టూ డేస్ అయితే, కానీ బైక్ మీద వెళ్తుంటే ఒక లారీ కొట్టేసింది, ప్రాణాలు పోయినాయి. చూడండి, వాళ్ళ ఇంటికి పోయి చూస్తే హండ్రెడ్ పర్సెంట్ ఉత్తరవాయు వీధిపోటు ఉంది, ఈశాన్యం కంప్లీట్ బ్లాక్ అయి ఉంది. అంటే పూజ గది కట్టుకొని ఉన్నారు, ఈశాన్యం కంప్లీట్ పూజ గది కట్టుకొని ఉన్నారు. నేను చెప్తుంటాను, ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడు. ఆయన స్థానంలో మనకు తూర్పు ఉత్తరాల్లో ఒక రెండు అడుగులు వదిలేసి మనం చక్కగా డోర్ పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలంటే ఈశాన్యం నడక లోపల నుంచి ఎలాంటి దుష్ట శక్తులు కానీ చెడు శక్తులు ఇంట్లోకి ప్రవేశము రావు. ఆ స్థానంలో డోర్ ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఈశ్వరుడు అధిపతి అండి, ఆయన పక్క నుంచి మనం వస్తూ ఉంటాయి. అదే నీచ స్థానంలో డోర్లు ఉంటాయండి. ఈశాన్యం కాకుండా పర్ఫెక్ట్గా ఆగ్నేయ వైపు పెట్టేస్తారండి. ఏది ఆ రూమ్కి ఈశాన్య వైపు రూమ్లో ఆగ్నేయ వైపు పెట్టుకుంటారు. అలాంటి స్థలంలో ఏంటంటే ఎప్పుడైతే నీచ స్థానంలో ద్వారాలు అమరి అమరి ఉంటాయో అక్కడ ఏం నెగటివ్ శక్తి లోపలికి వస్తాయి. నెగటివ్ శక్తి అంటే నకారమైన శక్తి ఉన్న ఇంట్లో లక్ష్మీ నివాసం ఉండదు, కుబేరుడు అనుగ్రహం అస్సలు ఉండదండి.
ఉండదు.
అందుకని తప్పనిసరిగా మనకు ఏదైనా గృహంలో మనం ఏంటిది, మన స్థాయి ఏంటిది, మన బంగ్లా ఏంటిది, మనం ఎలాంటి ఇల్లు, అది నార్మల్ ఇండివిజువల్ హౌస్ కావచ్చు, ఒక డూప్లెక్స్ కావచ్చు, అది వాస్తుకున్నదా లేదా. వాస్తుకున్న ఇల్లు అయితే మీకు అన్ని సర్దుబాటు అవుతూనే ఉంటుంది, మన సంపాదన ఒకటికి వెయ్యి రేట్లు పెరుగుతూనే ఉంటుందన్నమాట. అదే వాస్తుకు లేనప్పుడు ఏంటంటే నిరాశతో ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది. ఎప్పుడు ఏ విధంగా ఎవరి దగ్గర తీసుకోవాలి డబ్బులు, ఎవరి దగ్గర అడ్జస్ట్మెంట్ చేయాలనే ఆలోచనలు వస్తున్నాయంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇంట్లో vastu దోషాలు ఉన్నట్టే. ఎందుకంటే లక్ష్మీ నివాసం ఎలా ఉంటుందంటే vastu బాగున్న ఇంట్లో లక్ష్మీదేవి కూర్చుంటుంది, కంటికి కనపడదండి. ఏ రూపంలో కూర్చుంటుందో శ్రీలక్ష్మి తెలియదు. బంగార రూపము, ధన రూపేణ, ప్లాట్ల రూపేణ, భూదేవి రూపంలో. అంటే వాళ్ళ దగ్గర పది లక్షలు ఉంటే అది తీసుకుపోయి ఇక్కడ ఒక ప్లాట్ కొనేస్తాడండి, చక్కటి ప్లాట్ దొరుకుతుంది. అది ఒక మూడు నాలుగు సంవత్సరాలు లక్షల కోట్ల రూపాయలు తయారవుతుంది. అంటే ఇలా బాగున్నప్పుడు తప్పు లేదండి. అలా కాకుండా మనకు అనారోగ్య సమస్యలు, క్యాన్సర్ కావచ్చు, గుండెపోటు కావచ్చు, కిడ్నీలో అంటే పెద్ద పెద్ద కిడ్నీస్ వ్యాధులు ఏదైనా కావచ్చు, ఇలాంటి భయంకరమైన వ్యాధులు ఏదైనా మనం పీడిస్తూ ఉన్నాయంటే దానికి vastu దోషాలు కారణం కావచ్చు. vastu దోషాలు ఉన్నప్పుడు అంటే దానికి తగ్గట్టు ఆహారం తీసుకుంటాం, దానికి తగ్గట్టు ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటూ ఉంటాము అన్నమాట. అందుకని మీరు ఎవరు కూడా ఎంత భయంకరమైన అనారోగ్యాలు సమ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటే మీరు భయపడవద్దండి. ఒకసారి ఇల్లుని vastu చేయించండి. ఎక్కడ vastu శాస్త్రవేత్తలు, vastu నిపుణులు, vastu సిద్ధాంతి మన ఇంటికి వస్తే ఇదంతా పలగొట్టి డ్యామేజ్ చేసి ఇదంతా చేయాలంటే కొన్ని లక్షల రూపాయలు, అంటే మనం రూపాయి అనుకుంటాం కానీ అది వెయ్యి రూపాయలు అవుతుందండి. అంటే ఉదాహరణ లక్ష రూపాయలు అనుకుంటే ఇరవై లక్షలు అవుతుంది. ఎక్కడ కూడా డ్యామేజ్ చేయకుండా ఆ దోషాన్ని గుర్తించి కొంత చరిత్ర ద్వారా చూసి అంతర్వాణితో అంత చిక్కని vastu దోషాన్ని గుర్తించి ఆ దోషాన్ని అష్ట దిగ్బంధనంతో కంట్రోల్ చేస్తాం. భగవంతుడు ఒకరికి అవకాశం ఇస్తాడు. అవకాశం ఉన్నప్పుడు మాట తప్పకుండా దాన్ని కంట్రోల్ చేసుకోండి, మంచి ఫలితాలు వస్తుంది. కానీ ఎవరు కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మేమైతే ఆ షిరిడీ సాయినాథుడు తన భక్తులు ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ పంపిస్తూ ఉంటాడు, అక్కడ కంట్రోల్ చేసి వస్తుంటాను.
ఓకే గురుగారు, ఒక కాల్.